బైబిల్లో అపోస్తులైన పౌలు గారు తన గురించి తాను చెప్పుకుంటూ పూర్వం దోషకుడను, హింసకుడను, హానికరుడును అని అన్నారు. ప్రధాన పాపిని అని తన గురించి వివరించారు. క్రీస్తును ఎరగకముందు సంఘాన్ని ఎంతో హింసించిన సౌలు క్రీస్తు దర్శనం తర్వాత పౌలుగా మారిపోయాడు. ఆ తర్వాత అతను చేసిన పరిచర్య ఎంతో గొప్పది. సరిగ్గా ఇలానే భారతదేశంలో ఒక వ్యక్తి దేవుణ్ణి ఎంతో ద్వేషించి బైబిల్ను కాల్చివేశాడు. కానీ ఆ తర్వాత క్రీస్తు స్వరూప దర్శనంతో బ్రతుకు మార్చుకుని భారతదేశపు అపోస్తులుడని, రక్తం కారుచున్న పాదాలు గల సువార్తికుడు అని పేరు తెచ్చుకున్నాడు. అతనే సాధు సుందర్ సింగ్. సాధు సుందర్ సింగ్ గారు 1889 సెప్టెంబర్ 3న భారత్లోని పంజాబ్లో గల రాంపూర్ అనే గ్రామంలో జన్మించారు. ఈయన తండ్రి చాలా పేరున్న సంపన్నుడు, తల్లి చాలా భక్తిగల స్త్రీ. చిన్న వయసులో సాధు సుందర్ సింగ్ గారు చాలా భక్తి పారవస్యంతో పెరిగారు. ప్రతి వారం ఈయన తల్లి సాధు సుందర్ సింగ్ గారిని ఎంతో దూరంలో అడవిలో ఉండే ఒక సన్యాసి వద్దకు తీసుకుని వెళ్ళేది. తన బిడ్డను సాధువుగా చూడాలన్నది ఆమె కోరిక. అంతేకాకుండా హైందవ సాంప్రదాయాలను ఎంతో నిష్ఠగా పాటించేలా ఆమె కొడుకుకు శిక్షణ ఇచ్చింది. 7 సంవత్సరాల వయసుకే గీతలోని సంస్కృత శ్లోకాలన్నీ సాధు సుందర్ సింగ్ గారు వల్లించేవారు. గీతా శ్లోకాలు చెప్పకుంటే భోజనం పెట్టేవారు కాదు. ఇదిలా ఉంటుండగా హైందవ్యాన్ని చాలా నిష్టగా చేసే సాధు సుందర్ సింగ్ గారు ఇస్లాం వారిని కూడా ఎంతో గౌరవించేవాడు. కానీ క్రైస్తవులంటే మాత్రం చిన్ననాటి నుండి అతనికి ఎందుకో ద్వేషం. తాను చదువుకునే రోజుల్లో ప్రభుత్వ పాఠశాల చాలా దూరం కావడంతో క్రైస్తవ పాఠశాలలోనే విద్యను అభ్యసించేవాడు. కానీ ఎందుకో పాఠశాలలో క్రీస్తుని గురించి చెప్పినా క్రైస్తవులను చూసినా చాలా అసహించుకునేవాడు. ఎక్కడైనా ప్రార్థనా కూటాలు జరుగుతుంటే అక్కడికి వెళ్ళి వాటిని పాడు చేసేవాడు. వచ్చిన వారిపై పేడ విసరడం, రాళ్ళు విసరడం, గోలగా కేకలు వేయడం వంటివి చేస్తూ వాటిని చెడగొట్టేవాడు. తన జీవితంలో ఎన్నోసార్లు చిన్ననాడు బైబిల్ను చింపివేశాడు. ఇలా ఉండగా ఈయన 14 సంవత్సరాల వయసులో తల్లి చనిపోయింది. తల్లంటే సుందర్ సింగ్ గారికి చాలా ఇష్టం. కానీ ఈయన ప్రవర్తన మాత్రం మారలేదు. ఈసారి ఇంకొంచెం ముందుకు వెళ్ళి ఒక బైబిల్ని తెచ్చి ఒక్కొక్కటిగా పేజీలు చింపి దానిని తగలబెట్టాడు. అయితే ఈ సంఘటన తర్వాత తన హృదయంలో దేవుని కొరకే తృష్ణ మొదలైంది. ఉన్నపాటున దేవుడు ఎవరో తెలియాలి అనే ఆశ మొదలైంది. సరిగ్గా బైబిల్ తగలబెట్టిన 3 రోజుల తర్వాత ఉదయాన్నే లేచి తలస్నానం చేసి హిందూ ధర్మ గ్రంథాలను ముందు పెట్టుకుని చదువుతూ దేవుని ప్రత్యక్షత కొరకు ఎదురుచూశాడు. అలా ఆ రోజు గడిచి రాత్రి కావచ్చింది. ఇక విసుగు వచ్చిన సుందర్ సింగ్ గారు రాత్రి తమ ప్రాంతం గుండా వెళ్లే చివరి రైలు వెళ్ళిపోయాక, ఓ దేవా, నిజమైన దేవుడు ఎవరైనా ఉంటే నాకు కనిపించండి, లేదంటే ఉదయాన్నే వచ్చే మొదటి రైలు కింద పడి నేను చస్తా అని చెప్పి దేవుని కొరకు రాత్రంతా కనిపెట్టాడు. ఇక రైలు వస్తుంది అనే సమయానికి తెల్లవారుజామున క్రీస్తు ప్రభు ఈయనకు సాక్షాత్కరించాడు. సుందర్, నన్నెందుకు నీవు హింసిస్తున్నావు? నీవు నేను ద్వేషిస్తున్న యేసును అని చెప్పాడు. ఇది చూసిన సుందర్ సింగ్ గారి హృదయం తేలికైపోయింది. తాను చేసిన తప్పుకై దేవుని సన్నిధిలో పశ్చాత్తాపడ్డాడు. వెంటనే ఇంకా వెలుగు రాకముందే తన తండ్రిని నిద్రలోంచి లేపి, నాకు యేసుక్రీస్తు ప్రభు కనిపించాడు, ఆయనే దేవుడు, నేను క్రైస్తవునైపోయాను అని చెప్పాడు. అంత ప్రొద్దున్నే నిద్రలేపి ఇలా చెప్పగా సుందర్ సింగ్ గారి తండ్రి, 3 రోజుల క్రితమే బైబిల్ కాల్చావు, ఇప్పుడు క్రైస్తవునైపోయాను అంటావేంటి, నీకు పిచ్చి పట్టింది, పోయి పడుకో అని గసిరి సుందర్ సింగ్ గారిని పెద్దగా పట్టించుకోలేదు. కానీ సుందర్ సింగ్ గారు మాత్రం నిత్యం బైబిల్ చదువుతూ ప్రార్థన చేస్తూ ఉండటం చూసి పిచ్చి పట్టిందనుకుని గద్దించేవాడు. కానీ ఏదో ఒక రోజు మరలా మారిపోతాడనుకున్నాడు. కానీ సాధు సుందర్ సింగ్ గారు తన 16వ ఏట సిమ్లాలో the Parish చర్చ్లో బాప్తిసం తీసుకున్నారు. అయితే ఇదంతా గమనిస్తున్న ఈయన తండ్రి సాధు సుందర్ సింగ్ గారిని క్రైస్తవ్యం విడవమని ఎంతో గద్దించాడు. ఇక చివరికి తన కొడుకు మారకపోవడంతో ఇంటి నుండి బయటకు పంపుతానని చెప్పాడు. ఇదే సమయంలో సుందర్ సింగ్ గారి బంధువుడు ఒకడు ఈయనను తన ఇంటికి తీసుకుని వెళ్ళి, నీవు తిరిగి సిక్కు మతం అవలంబిస్తే నా ఆస్తి అంతా నీకు ఇచ్చి నా కూతుర్ని నీకిచ్చి వివాహం చేస్తానన్నాడు. ఇది విన్న సాధు సుందర్ సింగ్ గారు నిత్యరాజ్యానికి బదులుగా నశించిపోయే దేని కొరకు నేను ప్రాకులాడట్లేదు అని చెప్పి దానిని తిరస్కరించాడు. ఇక తన కొడుకు మారటం లేదు అని చూసిన సుందర్ సింగ్ తండ్రి ఇంటి నుండి పొమ్మని చివరిగా భోజనం ఏర్పాట్లు చేసి దానిలో విషం పెట్టి బయటకు పంపించేశారు. విషం పెట్టిన ఆహారం తిని బయటకు వచ్చిన సుందర్ సింగ్ గారు దగ్గరలో ఒక పాస్టర్ గారి వద్దకు వెళ్ళగా అగ్నిలా కాలిపోయే శరీరంతో ఆయన ముందు సుందర్ సింగ్ గారు కుప్పకూలిపోయారు. అయితే దేవుని కృప వలన కేవలం 2 రోజుల్లోనే ఎంతో ప్రమాదకరమైన విషం పుచ్చుకొని కోలుకొని తిరిగి లేచారు. దీని తర్వాత గలతీ 6:14లో వాక్యం ప్రకారం మన ప్రభు అయిన యేసుక్రీస్తు శిలువయందు తప్ప మరి దేని యందును అతిశయించుట నాకు దూరమవునుగాక అని సువార్తకై ముందుకు కదిలారు. సుందర్ సింగ్ గారు సువార్త చేయడానికి భారతీయతను ఎంచుకున్నారు. ఎందుకంటే భారతీయులకు సువార్త మన భారతీయ పాత్రలో ఇస్తే అందరూ పుచ్చుకుంటారని, కానీ విదేశీ పాత్రలో ఇస్తే కొందరే స్వీకరిస్తారని కాషాయ అంగి, తలకు రుమాలు, ఒక సంచి, దానిలో బైబిల్తో క్రీస్తు శిష్యులకు చెప్పిన విధంగా సువార్తకై బయలుదేరాడు. ఈయనను చూసిన ప్రజలు సాధువు అనుకునేవారు. అవును, ఆయన సాధువే, ఒక క్రైస్తవ సాధువు. కాలినడకన గ్రామాలన్నింటిలో తిరుగుతూ ఈయన క్రీస్తు సువార్త చేసేవారు. ఒక్కొక్కసారి కొందరు వ్యక్తులు ఈయనపై రాళ్ళు విసిరేవారు, కొందరు కర్రలతో కొట్టేవారు. కానీ ఈయన మాత్రం సువార్తను ఆపలేదు. ఎవరైనా పిలిచి ఇస్తేనే ఏమైనా తీసుకునేవారు. డబ్బులు ఇస్తే అది దారిలో సహాయం కావాల్సిన వారికి ఇచ్చేసేవారు. ఏ రోజు సహాయం ఆ రోజే దేవుడు పంపిస్తాడని దేనిని మరుసటి రోజు వరకు దాచేవారు కాదు. ఎక్కువ ఉంటే దానం చేసేసేవారు. ఎన్నోసార్లు ఆకలితో బాధపడ్డారు.
కొండ గుహల్లో వెళ్తుండగా ఎన్నోసార్లు తాను పడుకున్న గుహలోనే తన పక్కనే పులులు, చిరుత పులులు పడుకునేవి. ఒకసారి కొండ చిలువ ఈయనపై చుట్టుకుని పడుకుని ఉంది. కానీ ఏ రోజు ఏ జంతువు ఈయనకు హాని చేయలేదు. దేవుడు తన దూతలను పంపి ఈయనకు సహాయం చేసిన రోజులు ఎన్నో ఉన్నాయి. ఒకసారి కాలినడకన ఒక కొండ దిగువకు వస్తే ఎదురుగా ఒక నది అడ్డు వచ్చింది. దానిని ఎలా దాటాలి అని ప్రార్థిస్తుండగా ఎంతో ఎత్తైన ఒక వ్యక్తి వచ్చి సుందర్ సింగ్ గారిని తన ఒక భుజంపై పెట్టుకుని నదిలో నడుచుకుంటూ తీసుకుని దాటించాడు. నిజానికి ఆ నది చాలా లోతుగా ఉంది. కానీ సుందర్ సింగ్ గారు తడవకుండానే ఆ నది దాటసాగారు. ఆ తర్వాత ఆ వ్యక్తి దాటించి మాయమైపోయాడు. దేవుడు చేసిన ఈ కార్యానికి సుందర్ సింగ్ గారు ఆయనను ఎంతో స్తుతించారు. సుందర్ సింగ్ గారు సువార్త చేస్తున్నప్పుడు ఎన్నో అద్భుతాలు జరిగాయి. ఒకసారి కృపారాం అనే వ్యక్తి సువార్త చేస్తున్న సుందర్ సింగ్ను పట్టుకుని పిడుగుద్దులు గుద్ది రక్తం వచ్చేలా కొట్టాడు. స్పృహ తప్పి పడిపోయిన సుందర్ సింగ్ గారు లేచే వరకు అక్కడే ఉన్నాడు. ఆ తర్వాత పైకి లేచిన సుందర్ సింగ్ గారు అతన్ని ఏమీ అనకుండా తిరిగి సువార్త చేస్తుంటే ఆ వ్యక్తి చలించిపోయాడు. ఆ తర్వాత ఈ కృపారాంనే ఒక సువార్తికుడిగా మారిపోయాడు. అంతేకాకుండా కొండల్లో వెళ్తుండగా ఒక దొంగల ముఠ ఈయనను క్రింద పడేసి కత్తి ఎత్తి చంపుదామనుకునే లోపే వారికి లాజరు ధనవంతుడు గురించి చాలా శాంతంగా ప్రాణభయం లేకుండా సుందర్ సింగ్ గారు చెప్పడం విని ఆ దొంగలు ఆశ్చర్యపోయారు. ఆ తర్వాత ఒక గుహలోనికి తీసుకువెళ్ళి అక్కడి కళేబరాలను చూపుతూ, ఇదిగో వందల కొలదిగో ఉన్న ఈ కళేబరాలను వద్దంటూ బ్రతిమాలిన నిర్లక్ష్యంగా చంపింది మేమే, మమ్మల్ని కూడా దేవుడు క్షమిస్తాడా అని అడగ్గా అవును క్షమిస్తాడని వారికి సువార్త చేయగా వారు పాపాన్ని వీడి రక్షణ పొందుకున్నారు. సాధు సుందర్ సింగ్ గారు ప్రసంగం చేసేటప్పుడు తనకు జీవితంలో ఎదురైన సంఘటనలు చేర్చి చెప్పేవారు. ఒకసారి ఆయన హిమాలయ పర్వతాల గుండా వెళ్తుంటే ఒక పచ్చటి లోయ ద్వారా వెళ్లాల్సి వచ్చింది. దానిలో ఒక రకమైన పువ్వులు సువాసన వెదజల్లి దాని మత్తుకు సుందర్ సింగ్ గారు నిద్రలోకి జారుకున్నారు. చాలా రోజుల తర్వాత ఒక బాటసారి అదే దారిలో వస్తూ సుందర్ సింగ్ను చూసి అతన్ని లేపి ఒక పువ్వుని అతనికిచ్చి, ఇదిగో ఇక్కడి పువ్వులు మత్తు కలిగిస్తాయి, వీటిని పిలిస్తే శాశ్వత నిద్రలోకి పోతాం, ఇలా జరగకుండా ఉండాలంటే ఈ ఔషధ పుష్పాన్ని ముక్కు దగ్గర పెట్టుకోవాలి అని చెప్పి ఆయనకు ఒక పుష్పాన్ని ఇచ్చాడు. దీనిని వాసన చూడడం వల్లనే నీవు నిద్రలోంచి మేల్కొన్నావు. ఒకసారి నేను కూడా ఇలాగే వెళ్తూ నిద్రలోకి పోగా ఒక వ్యక్తి నాకు దీనిని ఇచ్చాడు. అప్పటి నుండి వీటిని నా సంచిలో వేసుకుని ఈ దారి గుండా ఎవరైనా వెళ్తుంటే వారికి ఇస్తూ ఉంటాను అని చెప్పాడు. ఈ వృత్తాంతాన్ని వివరిస్తూ సాధు సుందర్ సింగ్ గారు సాతాను కూడా ఆకర్షణీయంగా లోకాన్ని ఒక మత్తుగా చేసి మనల్ని ఇక్కడే శాశ్వత నిద్రలోకి పోనిస్తాడని, అందుకే క్రీస్తు విరుగుడుతో మన వద్దకు వచ్చాడని సువార్త చేశారు.
అలాగే ఒకసారి ఈయన ఒక రైల్లో ప్రయాణిస్తూ ఎదురుగా కూర్చున్న వ్యక్తితో దేవుని గురించి మాట్లాడి అతనికి ఒక బైబిల్ గ్రంథం చేతికివ్వగా ఆ వ్యక్తి దానిని రెండు ముక్కలుగా చేసి కిటికీలో నుంచి విసిరేశాడు. అది చూసిన సాధు సుందర్ సింగ్ గారు ఆ వ్యక్తితో, మీకు వద్దంటే ఇంకొకరికి ఇచ్చేవానిగా సహోదరుడా అంటూ చాలా బాధతో అక్కడి నుండి ముందుకు కదిలారు. కానీ కొన్ని రోజుల తర్వాత ఒక సువార్త కూడికలో వాక్యబోధ చేయడానికి సాధు సుందర్ సింగ్ గారు ఆహ్వానించబడ్డారు. అక్కడ వాక్యబోధకు ముందు సాక్ష్యాల సమయంలో ఒక సహోదరుడు తన సాక్ష్యం వినిపించారు. ఆ సహోదరుడు జీవితంలో కష్టాల కొలిమిలో చిక్కుకొని శాంతి లేక ఎంతగా ప్రయత్నించినా జయించలేక రైలు క్రింద పడి చనిపోదామని రైలు పట్టాలపై తలపెట్టి రైలు కోసం ఎదురుచూస్తుండగా ఎదురుగా ఒక చిరిగిన పుస్తకంలో కాగితాలు ఎగురుతూ కనిపించాయి. వాటిని చూస్తూ రైలు కోసం ఎదురు చూస్తుంటే ఎలాగూ రైలు రావడానికి సమయం ఉంది కదా అని ఆ పుస్తకం తీసి చదవసాగాడు. చేతిలోకి తీసుకుని చూడగానే దానిలో మత్తయి 11:28లో వాక్యం, ప్రయాసపడి భారం మోయిచ్చిన సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలుగజేస్తాను అని వాక్యం కనిపించింది. ఆ మాట పట్టుకుని దానిని చదివిన ఆ వ్యక్తి ఆ పుస్తకం ఆ పట్టాలపైన కూర్చుని చదివి, నన్ను ప్రేమించే యేసే ఉన్నాడు, నేను చావను, సజీవుణ్ణై యేసు సాక్షిగా జీవిస్తానని ఆ సగం బైబిల్తో ఇంటికి చేరి సువార్త చేయడం ప్రారంభించాడు. ఆ సహోదరుడి సాక్ష్యం విని ఆ బైబిల్ దొరికిన స్థలాన్ని విన్న సాధు సుందర్ సింగ్ గారు ఎంతో సంతోషించి, దేవుడు రక్షించుకోవాలి అంటే 100 మాటలు అక్కర్లేదు, సగం బైబిల్ అయినా లేదా దానిలో ఒక్క మాట అయినా సరిపోతుంది అని ప్రసంగం చేసి తన సాక్ష్యాన్ని పంచుకున్నారు. అంతేకాకుండా ఈయన ఒకసారి దక్షిణ భారతదేశం కూడా వచ్చారు. ఇక్కడ కూటాలు పెట్టగా ఎందరో తరలిరాగా వారిని చూసి, సహోదరులారా, మీరందరూ రక్షణ పొందారు, కానీ మీలో ఎవ్వరూ క్రీస్తును ప్రకటించడానికి ఉత్తర భారతదేశం రావడం లేదు. దక్షిణ భారతదేశం దేశానికి కాళ్ళ వంటిది, అవి బలంగా ఉండాలి. కానీ మరీ లావుగా క్రైస్తవులందరూ ఇక్కడే పోగైపోతే అది జబ్బే కానీ ఆరోగ్యం కాదు, ఆ కాళ్ళు నడవడానికి పనికిరావు అని బాధపడ్డారు. ఈయన సువార్త చేస్తూ సువార్త నిషేధించబడిన టిబెట్ దేశంలో క్రీస్తు సువార్త చేశారు. అక్కడి బౌద్ధ సన్యాసులు ఈయనను బహిరంగంగా దండించారు. చెరసాలలో వేస్తే అక్కడ సువార్త చేస్తున్నాడని ఒంటిపై జలగలు వేసి బంధించారు. అయినా దేవుని స్తుతిస్తుంటే పిచ్చి పట్టిందని వదిలేశారు. కానీ సుందర్ సింగ్ గారు అక్కడే సువార్త చేస్తుంటే నీళ్లు లేని బావిలో పడేసి తాళం వేసి బంధించారు. అందులో ఎన్నో చనిపోయిన శవాలు ఇంకా కంపు కొడుతూ పురుగులు పట్టి ఉన్నాయి. వాటి మధ్య భయంకరమైన వేదన అనుభవిస్తున్న సుందర్ సింగ్ గారు ప్రార్థన చేయగా 3 రోజులకు దేవుడు దూతను పంపి బయటకు తీశాడు. బయటకు వచ్చిన సుందర్ సింగ్ గారిని చూసిన వారు ఆశ్చర్యపోయి తాళాలు తమ వద్దనే ఉన్నా ఎలా వచ్చాడు అని భయపడి తమ దేశం నుండి పంపించేశారు. కానీ ఆ తర్వాత 1929 ఆగస్టు 18న మరలా సుందర్ సింగ్ గారు టిబెట్ ప్రయాణం చేశారు. ఆ తర్వాత ఆయన ఇక ఎవ్వరికీ కనబడలేదు. హానోకు వలె, మోషే వలె, ఏలియా వలె ఇతని జాడ ఎవ్వరికీ తెలియదు. సాధు సుందర్ సింగ్ గారు క్రీస్తు కొరకు చనిపోవడం కంటే ఈ లోకంలో క్రీస్తు సాక్షిగా బతకడమే అతి కష్టమైన విషయం అంటారు.
క్రీస్తు కొరకైన నిందను, శ్రమను ఈయన గొప్ప భాగ్యంగా భావించేవారు. చెప్పులు లేకుండా హిమాలయాల్లో నడుస్తుంటే రక్తపు అచ్చులు ఆ తెల్లటి మంచుపై పడేవి. అందుకే ప్రజలు ఈయనను రక్తం కారుచున్న పాదాలు గల క్రీస్తు అపోస్తలుడు అని పిలిచేవారు. రక్షణ పొందినప్పటి నుండి చివరి వరకు ఈయన క్రీస్తు కొరకు నమ్మకంగా జీవించసాగారు. ఒకవేళ క్రీస్తు పంపిన శిష్యులు నేడు మన మధ్య ఉంటే ఇలానే ఉంటారా అనిపించేలా నమ్మకంగా సేవ చేశారు. ఈయన వలె మనము దేవుని కొరకు వాడబడులాగున దేవుడు మనందరికీ సహాయం చేయనుగాక. నిత్యం యేసుక్రీస్తు నామానికే మహిమ కలుగునుగాక. ఆమెన్. హల్లెలూయా.